Harihara Veeramallu cinema tickets అమ్మటం కోసం సచివాలయ ఉద్యోగుల్ని వాడుకుంటున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో రెండు స్క్రీన్ షాట్లు ఏవైతే ఉన్నాయో వాట్సాప్ మెసేజ్ స్క్రీన్ షాట్లు అయితే మాత్రం విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇది కానీ నిజమా లేదా అని చెప్పి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పెద్దలు ప్రజలకు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. అట్లాగే ఉద్యోగులకు కూడా తెలియజెప్పాలి. ఎందుకంటే ఒక ప్రైవేట్ వ్యక్తి సినిమాని ప్రభుత్వం తరపున ఉద్యోగులుగా పనిచేసే వ్యక్తులు టికెట్లు అమ్మేలా బాధ్యత ఇలా చేస్తున్నారంటే ఇది మంచి పద్ధతి కాదు. మీ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో సచివాలయ ఉద్యోగులపైన ఏ పార్టీ గౌరవం ఉందో ఇది అక్కడ అర్థమవుతుంది. సచివాలయ ఉద్యోగస్తుల కోసం ప్రభుత్వ ఉద్యోగులు అందరూ నిలబడాలి. రేపొద్దున మీకు ఇదే పరిస్థితి వస్తుందని చెప్పలేం కదా. ఈ ఏదైతే ఈ స్క్రీన్ షాట్లు నిజమా అబద్ధమా ప్రభుత్వ పెద్దలు ఖచ్చితంగా చెప్పాలి. ఇది బాధ్యత కూడా. ఎందుకంటే ఈ వ్యక్తి ఎవరంటే ఆలుచూరి వరప్రసాద్ అంట ఇతని పేరు. ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి ఆయనకు దగ్గర వ్యక్తి అంట. స్వయంగా ఇదిగోండి వరప్రసాద్ జనసేన, ఈయన ఫోటో కూడా ఉంది ఇక్కడ, డీపీగా పెట్టుకున్నాడు. ఈ మెసేజ్ నేను చెప్తాను వినండి. ఇది సచివాలయం నాగలక్ష్మి నెంబరా అమ్మ, ఆయన పద్ధతిగానే మాట్లాడాడు. అవునండి, మీరెవరు? నా పేరు ఆలుచూరి వరప్రసాద్, ఎంపీ ఉదయ్ గారి మనిషినమ్మ. చెప్పండి సార్. పద్మప్రియ థియేటర్లో 70 టికెట్లు అంటే 70 టికెట్స్ ఉన్నాయి. నైట్ 9:30 షోకి మీ 2 వార్డులో అమ్మి పెట్టమ్మా. టికెట్స్ అనేవి సచివాలయంలో ఇచ్చేసి వెళ్ళానమ్మా. నీ నెంబర్ అక్కడే ఇచ్చారమ్మా. అయిపోయాక ఫోన్ చేయమ్మా అని చెప్పి ఆ మనిషి మెసేజ్ పెట్టాడు. దానికి అవ్వదు సార్, నాకు వేరే పని ఉంది అనగానే వాయిస్ మెసేజ్ అనేది 7 సెకండ్స్ అనేది అతను పెట్టడం జరిగింది. సరే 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 అని ఆమె మెసేజ్ అనేది క్లోజ్ చేసేసింది. ఇది ఆ మెసేజెస్ వరప్రసాద్ జనసేన అని చెప్పి ఆ కాంటాక్ట్ ఫీడ్ అయి ఉంది ఆ మెసేజ్. ఈ ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగస్తుల్ని సినిమా టికెట్లు అమ్మటానికి వాడుకుంటున్నారంటే వాళ్ళు బీటెక్ చదివో లేకపోతే మంచి డిగ్రీ పొజిషన్లో ఉన్న వాళ్ళని పూర్తి స్థాయిలో ఇటువంటి పనికి మాలిన పనికి వాడుకోవడం మంచి పద్ధతి అయితే కాదు. ఇది నిజమా కాదా అని చెప్పి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వ పెద్దల పైన ఉంది. ఇక సచివాలయ ఉద్యోగులు మీరు ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు జాబ్స్ అనేవి ఆయన క్రియేట్ చేసి ఇచ్చాడు. కానీ మీలో కూడా కొంతమంది నాడు అనేవాళ్ళు, ఈ యొక్క జాబ్స్ అని ఇష్టం లేని చేస్తున్నాడు మాట్లాడేవాళ్ళు. ఈరోజు మీకు దాదాపు 30,000 పైచీలకు జీతాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతూ దిగిపోతూ కూడా మీ శాలరీస్ పెంచాడు. పూర్తి స్థాయిలో మీరు టికెట్స్ అమ్మే దగ్గర కూడా మిమ్మల్ని వాడుకుంటున్నారంటే దాదాపు 1,34,000 ఉద్యోగులు మీరు.
మీరే రేపొద్దున ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్లేది. ఏ ప్రభుత్వం అయినా కానీ, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా టీడీపీ వాళ్ళైనా ఎవరైనా కానీ టికెట్లు అమ్మే అంత స్థాయికి మీరు దిగజారారంటే ఇంకా మీరే ఆలోచించుకోండి. ఇది కానీ నిజమా కాదా అని చెప్పి ప్రభుత్వ పెద్దల్ని నిలదీయండి. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. మీ గ్రూపుల్లో సర్క్యులేట్ చేసుకోండి. ఏం జరుగుతుందని చెప్పి నిజమా కాదా అని చెప్పి ప్రభుత్వ పెద్దల దాకా వెళ్ళేదాకా మీరు ఎంక్వైరీ చేసుకోండి. మీ వ్యవస్థను పూర్తి స్థాయిలో సినిమా టికెట్లు అమ్మటం కోసం పెట్టలా, గ్రౌండ్ లెవెల్లో ప్రజల బాగు కోసం పెట్టారు, ప్రజా శ్రేయస్సు కోసం పెట్టారు, ప్రతి ఒక్కరు పూర్తి స్థాయిలో ప్రజలకి అందుబాటులో ఉండాలని పెట్టారు, వెంటనే న్యాయం జరగాలని పెట్టారు. సినిమా టికెట్లు అమ్మటం కోసం మిమ్మల్ని పెట్టలా. సచివాలయ ఉద్యోగస్తులారా మీరు ఆలోచించుకోండి. ఇటువంటి చర్యలు ఎవరైతే పూనుకున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేదాకా మీరు పోరాడండి. ఎవరైతే ఆ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు మనిషి అని చెప్పుకుంటున్నాడో ఆ వరప్రసాద్ అని, ఆయన మీద ఏదైనా చర్యలు తీసుకునేదాకా పోరాడండి. సచివాలయంలో వచ్చేది లేదండి ఆ సినిమా టికెట్లు. సినిమా టికెట్లు మరీ ఘోరం కాకపోతే ఎందుకా? ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాల్సిన సినిమా టికెట్లు అమ్మిస్తారా మీరు? దారుణం కాకపోతే.